ఏదైనా కాస్తంత ఆలస్యంగా జరిగితే ఫలితం ఎక్కువ వస్తుందా అనేది జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఆయనే చెప్తున్నారు 17 నెలలు అయింది, దగ్గర దగ్గర 2 ఏళ్ళు పూర్తవుతుంది అనేది మన రైతులను కలిసినప్పుడు అన్నారు ఆ మాట. ఓకే, ఆయన దృష్టిలో దగ్గర దగ్గర 2 ఏళ్ళు అయిపోతుంది, ఏడాదిన్నర దాటేసింది. అధికార పక్షం ఏం చేయలేదని అనుకుందాం. ప్రతిపక్షం ఏం చేస్తుంది? ప్రతిపక్షం చేస్తుంది, ఉద్యమాలు చేస్తుంది, ధర్నాలు చేస్తుంది. మొన్న పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ మెడికల్ కాలేజీల కోసం నర్సీపట్నంలో అక్కడ వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. కాకపోతే దాని ఫలితం ఏదైనా ఉందా? పీపీపీ విషయంలో వెనక్కి తగ్గమని చెప్పేశారు ఆల్రెడీ. ఇంకా రైతుల విషయంలో, గిట్టుబాటు ధరల విషయంలో ఎక్కడెక్కడ వెళ్తున్నారు, ప్రభుత్వానికి వార్నింగ్లు ఇస్తున్నారు, హెచ్చరికలు ఇస్తున్నారు, డెడ్ లైన్లు కూడా ఇస్తున్నారు. రైతుకు ఇచ్చే విషయంలోనూ అంటే ఈయన సొంతంగా ఏం చేస్తారు అనేది ఒకటి కీలకమైన అంశం. ప్రతిపక్షంలో ఉండి ఏం చేయకూడదా? ప్రతిపక్షంలో ఉండి ఎలాంటి ఆర్థిక సాయం చేయకూడదా? ప్రభుత్వాన్ని ప్రశ్నించడంతో పాటు, ప్రజల తరపున పోరాడడంతో పాటు ప్రతిదానికి డెడ్ లైన్ విధించుకుని పోతే, ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో ఎంతోమంది విద్యార్థులు రోడ్డును పడుతున్నారు. ఇప్పటికే చాలామంది పై చదువులు చదవలేక, డబ్బులు కట్టే స్తోమత లేక కామ్గా కూర్చున్నారు ఇళ్లలో. పీజీలు చేసే స్తోమత లేక డబ్బులు కట్టి. ఫీజు రియంబర్స్మెంట్ కనుక విడుదలైతే ఖచ్చితంగా వాళ్ళకి డిగ్రీ సర్టిఫికేట్లు చేతికొస్తే వాళ్ళు ఖచ్చితంగా ఉన్నత స్థాయి చదువులు అయితే చదువుతారు, పీజీలకు వెళ్తారు. ఇప్పుడు అక్కడ ఎక్కడ ప్రాబ్లం ఉంది? ఫీజు రియంబర్స్మెంట్ వీళ్ళ హయాంలో ఎన్ని బకాయిలు ఉన్నాయి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎన్ని బకాయిలు పెట్టింది? ఓకే, వీళ్ళ బకాయిలు అంటే ఏ ప్రభుత్వం అయినా ప్రభుత్వం మారినప్పుడు పాత ప్రభుత్వం బకాయిలు పెడితే ఖచ్చితంగా చెల్లించాలి. చెల్లించమంటే కుదరదు. అక్కడ పాత ఆ ప్రభుత్వం చూసుకోవాలంటే కుదరదు. అప్పుడు మరి Chandrababu నాయుడు గారి హయాంలో ఉన్న బాకీలు ఆయన తీర్చలేదా? అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో బాకీలు Chandrababu గారు తీర్చలేదా? అంతకుముందు టీడీపీ పాలనలో బాకీలు కాంగ్రెస్ పార్టీ తీర్చలేదా? ఇదంతా రొటీన్గా జరుగుతూనే ఉంటుంది ప్రాసెస్, కొత్తగా ఏమి ఉండదు. కాకపోతే చెప్పుకుంటూ ఉంటారు వాళ్ళు అంత అప్పులు చేశారు, వీళ్ళంత అప్పులు చేశారని. ప్రజల్లో మెప్పు కోసం చేసే ప్రయత్నం ఇదంతా. ఇప్పుడు అదే మరొకసారి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద పోరాటం చేసే విషయంలో, సాధించే విషయంలో ఇంకా లేటు, ఇంకా ఆలస్యం దేనికి అనేది ఇక్కడ ప్రశ్న. ఇంకా డిసెంబర్ వరకు డెడ్ లైన్ విధిస్తాం, జనవరిలో చూస్తాం, అప్పుడు షెడ్యూల్ ప్రకటించుకుంటాం అంటే ఈ లోపల వాళ్ళ జీవితాలు ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి? ప్రతి పక్షం హోలో ఉండి, అంటే హోదా లేదనుకోండి, ప్రతిపక్షంలో ఉండి పోరాటాల విషయంలో వెనకడుగు వేస్తున్నారా, లేదంటే ఆలస్యం చేస్తున్నారా? ఎలక్షన్ల కోసం 2029 ఎన్నికలకు ముందు చేద్దాంలే, అప్పుడైతే బాగా గుర్తుపెట్టుకుని అధికారం ఇస్తారని ఆలోచిస్తున్నారా? రకరకాల ప్రశ్నలు ఈ లేటు వెనక.